నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు మనం న్యూయార్క్ నగరానికి నూతనంగా ఎన్నిక కాబోతున్నటువంటి మేయర్ గురించి మాట్లాడదాం. ఆయనే జొహ్రాన్ మామ్డాని. న్యూయార్క్ నగరం మనందరికీ తెలిసిందే, ప్రపంచంలో కూడా అతి పెద్ద నగరం, అతి ఖరీదైనటువంటి విలాసవంతమైనటువంటి నగరం. అక్కడ ప్రజల జీవనం చాలా ఖరీదైనటువంటి వ్యవహారాలతో కూడి ఉన్నది. అయితే ఇలాంటి నగరానికి ఈ జొహ్రాన్ మామ్డాని ఇవాళ ఉపరాష్ట్రపతి నామినేషన్ గెలిచిన తర్వాత న్యూయార్క్ గవర్నర్ ఆండ్రూ క్యూమో నగర మేయర్ పోటీలో ఓడిపోయినాడని నిర్ణయించడం అయింది. ఈ ఆండ్రూ మేయర్ గారు గత 3 సంవత్సరాలుగా న్యూయార్క్కి మేయర్గా ఉన్నారు. ఆయన ఈ ఎన్నికల్లో ప్రతిసారి కూడా కోట్ల రూపాయల ధనాన్ని విడివిగా ఖర్చు పెడతారు. ఈయన రిపబ్లికన్ పార్టీకి చెందినటువంటి అభ్యర్థి. ఇప్పుడు ప్రస్తుతం అమెరికాలో ప్రభుత్వం రిపబ్లికన్ పార్టీయే రూల్ చేస్తూ ఉంది. ఈ రూల్ చేసినటువంటి పార్టీకి చెందినటువంటి ఈ ఆండ్రూ క్యూమో గారు ఓడిపోవడం ఒక గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు. అంతకంటే విశేషం ఏంటంటే సామాన్య వలస పౌరుడైనటువంటి జొహ్రాన్ మామ్డాని గెలవడం. జొహ్రాన్ మామ్డాని మూలాలు భారతదేశంతో కొంత కలిగి ఉన్నాయి. ఎందుకంటే ఇతని తల్లి మీరా నాయర్, ఆమె ఒక ప్రసిద్ధ చిత్ర నిర్మాత, దర్శకురాలు. అయితే ఈమె తీసినటువంటి సలాం బోంబే అన్న చిత్రాన్ని ఒక ఆస్కార్ అవార్డు కూడా ఎన్నిక కాబడింది. ఈమెకు భారత ప్రభుత్వం పద్మశ్రీని కూడా ఇవ్వడం జరిగింది. ఈమె ప్రస్తుతం సలాం బాంబే అనేటువంటి ట్రస్ట్ ద్వారా పేద పిల్లలకు విద్య, వైద్యం మొదలగు అనేక కార్యక్రమాలు చేయడం ఒక విశేషం. అలాంటి ఆ మీరా నాయర్ గారు ఈయన తల్లి. ఈయన తండ్రి ఒక ముస్లిం. వీరు ఉగాండాలో నివసించేవారు. ఉగాండా నుంచి అమెరికాకు వలస వచ్చిన తర్వాత ఈ జొహ్రాన్ మామ్డానీ గారు 2018లో అమెరికన్ పౌరసత్వం తీసుకున్నారు. తర్వాత అమెరికన్ కాంగ్రెస్లో కూడా ఒక మెంబర్గా ఉంటూ రాజకీయాల్లోకి పాల్గొనడం జరిగింది. అయితే ఈయన తన ఎన్నికల ప్రచారానికి ఎక్కువగా ఖర్చు పెట్టేటువంటి స్తోమత లేదు ఈ పార్టీకి. ప్రజల నుండి వచ్చేటువంటి అతి సామాన్య విరాళాలు, తర్వాత సోషల్ మీడియా ద్వారానే ఈయన ఈ ఎన్నికల్లో నెగ్గారంటే మీరు నమ్మకపోవచ్చు. అయితే ఈయన తన ప్రచారాలు చాలా మట్టుకు హిందీలోనే చేసేవారు. తర్వాత బాలీవుడ్ సాంగ్స్ పాడుతూ హిందీలో ప్రచారం చేయడం వల్ల ఈ న్యూయార్క్ నగరంలో ఉన్నటువంటి ఈ వలస ప్రజలను ఆకట్టుకోగలిగారు. ఎక్కువగా భారతీయ మూలాలు ఉన్నటువంటి వలస దేశస్తులే ఇక్కడ ఎక్కువ ఉన్నారు. వారి ఓట్లతోనే ఈయన నెగ్గారని ఒక అంచనాగా ఉంది. అయితే ఈయన నగర ప్రజలకు న్యూయార్క్ నగరం లాంటి ఖరీదైన నగరంలో ధనికుల యొక్క తో మాట్లాడి వారికి కూడా అద్దెలు తక్కువ చేసేలా తక్కువ చేస్తానని, వారు కూడా నివాసానికి అనుగుణంగా చేస్తానని అనేకమైనటువంటి ఆశలు ప్రజలకు ఇవ్వడం జరిగింది. అయితే ఈయన ఇంకొక విషయం ఏంటంటే ఈయన హిందూ వ్యతిరేకవాది. తర్వాత మోడీ గారంటే అస్సలు ఈయనకి పడదు. 1992లో జరిగినటువంటి బాబ్రీ మసీద్ కేవలం బీజేపీ యొక్క మత ఛాందస భావాల వల్లే ఆ బాబ్రీ మసీద్ నాశనం అయిందని చెప్పి కూడా ఎక్స్లో పోస్ట్ చేయడం జరిగింది. తర్వాత మోడీ గారు ఒక ఉగ్రవాదని చెప్పి వార్ క్రిమినల్, యుద్ధ నేరస్తుడు అని కూడా చెప్పడం జరిగింది. ఈ గుజరాత్ అల్లర్లో ఎంతో మంది ముస్లింలు చనిపోవడానికి, హత్య కాబడడానికి కారణం మోడీ గారిని అని అనేక సార్లు ఆయన ఎక్స్ పోస్ట్ లో పేర్కొని నిందించడం కూడా జరిగింది. అయితే రాబోయే రోజుల్లో ఈయనకి ట్రంప్ గారు చాలా వ్యతిరేకమని కూడా చెప్పవచ్చు. ఈ మధ్య ఈయన గవర్నర్కి ప్రథమ ఎన్నిక కాగానే ట్రంప్ గారు కూడా అనేకమైన వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరిగింది. 2024లో హిందూ జాతీయవాదులు న్యూయార్క్లో ఒక ఉత్సవాన్ని జరుపుకోవాలని కోరారు. అది అని అతను ఎక్స్లో పోస్ట్ చేశాడు. 2024 మే 7న నా కుటుంబం ఇండియన్ ఉండడం వల్ల ఉగాండా నుంచి నిష్క్రమించారు. ఈరోజు భారతదేశంలో మరియు మా అక్కలో ముస్లింలు కావడం వల్ల చాలా హింసకు గురవుతున్నారని చెప్పి 2026 ఆగస్టున ఆయన బీజేపీని హిందూ అత్యున్నత్వం ప్రోత్సహించడంపై ప్రోత్సహిస్తున్నదని చెప్పి ఆరోపించారు. ఈ విధంగా ఆయన బీజేపీ అంటే వ్యతిరేకి, హిందుత్వం అంటే ఒక వ్యతిరేకతను కనపరుస్తూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో ఇంకొక ఎన్నిక జరగనుంది. అందులో ఈయన అభ్యర్థిత్వం, తర్వాత గవర్నర్ పదవి అభ్యర్థిత్వం ఖరారు చేయవలసి ఉంది. అయితే విశ్లేషకుల అంచనాల ప్రకారం ఈయన తప్పనిసరిగా న్యూయార్క్ మేయర్ అవుతారని చెప్పి అంటున్నారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.